అయితే మీరు చిన్నప్పుడు పొలాలకు కూడా వెళ్ళేవాళ్ళు, మీ అమ్మతో పాటు కలిసి పొలాలకు వెళ్ళి అక్కడ అన్ని పనులు చేసేవాళ్ళు, నాట్లు వేయడం, కోత వేయడం.
నాటు, కోత, పత్తి, మిరపకాయ.
ఏమేం పంటలు వేసేటోళ్ళు?
పంట కంది పండేదమ్మా, వరి పంట పండేది, పత్తి, మిరపకాయ పండేది, పల్లి కూడా పండేది. కానీ ఇప్పుడు నీళ్లు సాగ నీళ్ళు వచ్చినాక పల్లి పండట్ల, కంది తక్కువ, మిర్చి, వరి పంట బాగుంది, పత్తి బాగుంది.
చిన్నప్పుడు పొలం పనులకి వెళ్ళి.
అయితే ఇప్పుడు దాని మీద ఈ మధ్యకాలంలో ఒక సాంగ్ వచ్చింది. ఏం సాంగ్ అంటే, ఓ నా ఇదరో నా చిన్ని దొర రాజన్న, నా ఇదరో నా చిన్ని దొర రాజన్న, చిలకల మకం చిన్న బాయరో రాజన్న, అవసల మకం వాడిపోయరో రాజన్న, ఇంటి ముందు బాయిదోవు రాజిరెడ్డి, ఇంటి ముందు బాయిదోవు రాజిరెడ్డి, నిన్ను చూడ నీళ్ళ కొత్త నోయి రాజిరెడ్డి, నిన్ను చూడ నీళ్ళ కొత్త నోయి రాజిరెడ్డి, బాయి మీద పత్తి పెట్టు రాజిరెడ్డి, బాయి మీద పత్తి పెట్టు రాజిరెడ్డి, పత్తి ఎరా నీ నత్తనోయి రాజిరెడ్డి, పత్తి ఎరా నీ నత్తనోయి రాజిరెడ్డి, పత్తి బాకి తీరకుంట రాజిరెడ్డి, పత్తి బాకి తీరకుంట రాజిరెడ్డి, పట్టా కొలుసులమ్మి కడతనోయి రాజిరెడ్డి, పట్టా కొలుసులమ్మి కడతనోయి రాజిరెడ్డి.
చాలా బాగుంది.